ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం మే నెల సనాతన సారథి నుండి శ్రీమతి ఇందిరాదేవి గారి వ్యాసం SSS నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. 2 నెలల తరువాత నేను తిరిగి ప్రశాంతి నిలయమునకు పయనమైతిని. అదొక ఆశ్చర్యము, శ్రీవారి కరుణా ప్రసారము, ఆ అనిర్వచనీయ లీలా విశేషము. వారు నాకు అనుగ్రహించిన వెండి పతకము అనగా మేడలోని గొలుసు అట్లే గట్టిగా సురక్షితముగా ఉన్నప్పటికీ ఎక్కడనో ఎట్లనో పడిపోయినది. ఎంత వెతికినను దొరకలేదు. బహుశా నువ్వు అక్కడకు రావలేనని సాయిబాబా వారు సంకల్పించరేమో అని నా భర్త గారు అన్నారు. బహుశా అంతే అని నేను సంతసించినాను. వెంటనే పర్తి యాత్రకు కావలసిన ప్రయత్నములను మొదలుపెట్టినాను. అన్నీ జయప్రదంగా జరిగినవి. త్వరలోనే స్వామి యొక్క దివ్య సన్నిధిని నేను చేరుకుంటుని. ప్రశాంతి నిలయము భూగోళముపై ఒక చిన్న స్థలము కాబట్టి భూపటంలో ఎంత వెతికినా మీకు గోచరించదు. వాటిని అచ్చువేయి వాళ్ళు ఇంకనూ దాన్ని గుర్తించి ప్రకటించలేదు. కానీ లక్షోపలక్షల ఆర్తులకు, అర్ధార్థులకు, జిజ్ఞాసులకు, జ్ఞానులకు అది పరమ పవిత్ర క్షేత్రము. నా ప్రపంచమునకు అది ఏ కేంద్రస్థానము. భారతదేశమున నా మిత్రులు నా కొరకు యోగ శిక్షణ కేంద్రము స్థాపించే ప్రయత్నమునకు పూనుకొనిరి. వేరు వేరు రాష్ట్రములలో ప్రశాంత సుందరమైన ప్రదేశములను చూపించి అచ్చటచ్చట కేంద్రంలో నెలకొల్పమని నన్ను వేడుకొనిరి. అయితే భారతదేశమునకు వచ్చి ప్రశాంతి నిలయమున కాక, అనగా శ్రీ వారి పాద పరిసర ప్రదేశమున కాక వేరే చోట నివసించుటకు నేను ఇష్టపడను. కాబట్టి వారి ప్రతిపాదనలను నేను నిరాకరింపవలసి వచ్చినది. ప్రశాంతి నిలయము చేరిన వెంటనే శ్రీవారికి ఆ వెండి పథకం యొక్క వింత విషయమును తెలియజేసినాను. అవును మరి, అట్లు కాని ఎడల నువ్వు వచ్చి ఉండేదానివి కాదు అని శ్రీవారు చిరునవ్వుతో పలికిరి. భగవాన్, అట్లయినా నాకు దాన్ని తిరిగి ఇచ్చేదరా అని అన్నాను. ఎస్ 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 అని వారు నన్ను సంతృప్తిపరిచిరి. నిలయములో ఉన్న కొద్ది రోజుల్లో శ్రీవారి ఆదేశానుసారము వేదశాస్త్ర పాఠశాల విద్యార్థుల నిమిత్తము యోగ శిక్షణ ప్రారంభించినాను. నా దగ్గర శిక్షణ పొందిన వారందరిలో నా పాఠశాల విద్యార్థులు ప్రథమ శ్రేణికి అర్హులని అనంతకాలంలోనే తేలినది. ఆఖరి పాఠమైన పిమ్మట అందరము శ్రీవారి చుట్టూ కూర్చుని ఉండగా క్షణార్ధంలోనే శ్రీవారికి ఉంగరమును సూచించి నాకు ప్రసాదించిరి. సశేషం సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.